ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. స్వామియే శరణమయ్యప్ప. భగవద్భక్తులారా, అయ్యప్ప స్వామి మహత్యం 7వ భాగంలోకి ప్రవేశించాం. ఈరోజు భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అనేటువంటి అంశం గురించి మనం చర్చించుకుందాం. ముందుగా ఒక చిన్న విన్నపం ఏమిటి అంటే, అయ్యప్ప స్వామి దీక్షకు సంబంధించినటువంటి అనేక అంశాలను మీకందరికీ అందించే ప్రయత్నం చేస్తున్నాం parasa TV ద్వారా. కొంతమందికి ఇది పెద్ద ఉపయోగమా అనే భావన కలగవచ్చు, కానీ కొత్త వారికి, తెలుసుకోవాలనుకునేటువంటి వారికి ఇది చాలా ఉపయోగం అనేటువంటి భావనతో అందించడం జరుగుతోంది. ఇందులో ఎవరికైనా ఏదైనా ఉపయోగపడేటువంటి అంశం ఒక్కరికి ఉపయోగపడినా మా ప్రయత్నం నెరవేరినట్టే. కాబట్టి ఇది తర్వాత తర్వాత కాలంలో అయినా ఎప్పుడైనా అయ్యప్ప స్వామి దీక్ష గురించి ఎవరో ఒకరు కొత్తగా దీక్ష తీసుకోవాలనుకునేటువంటి వారికి వారు ఒక సలహా ఇవ్వచ్చు, ఇంకో parasa TVలో అన్ని వివరంగా ఉన్నాయి చూడండి అని, వారికైనా ఉపయోగపడుతుంది అనేటువంటి ఒక లక్ష్యంతో ఏవి కూడా సొంత నిర్ణయాలతో కూడుకున్నటువంటి సొంత అభిప్రాయాలను ఇక్కడ ఇవ్వకుండా అయ్యప్ప స్వామి దీక్షకు సంబంధించినటువంటి విశేషాలను అనేక మంది గురుస్వాములతో కొన్ని చర్చించి, అచ్యుతన్ గురుస్వామి గారితో ఉన్నటువంటి ఒక అవినాభావ సంబంధంతో ఆయనను అనేక సంవత్సరాలుగా దగ్గరుండి పరిశీలించినటువంటి వ్యక్తిగా, ఆయన మాటలు అనేకం విన్నటువంటి వ్యక్తిగా, ఆయన ఒడిలో ఆడుకున్నటువంటి వ్యక్తిగా, ఆయన యొక్క ఉద్దేశాలన్నీ గమనించి వాటన్నింటినీ ఇందులో పొందుపరిచి ఈ కార్యక్రమాన్ని అందించడం జరుగుతోందని గమనించే ప్రార్థన. మరి ఈరోజు భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అనే కొత్త విషయం. ఇది నిజంగా ఆలోచిస్తే కొత్త విషయమే. అంటే మనందరం చేస్తున్నటువంటిదే, దానిని ఈ పదజాలంతో మీకు పరిచయం చేస్తున్నాం. భిన్నత్వంలో ఏకత్వము అంటే అనేక మంది అనేక భావాలు కలిగినటువంటి వారు, అనేకమైనటువంటి మనస్తత్వాలైతేనే, ప్రవర్తనలైతేనే, అలవాట్లయితేనే, వేషధారణలైతేనే రకరకాల వ్యక్తులు ఉండొచ్చు. దాన్ని భిన్నత్వం అంటారు. నీ భావన వేరు, నా భావన వేరు, నీ కులము వేరు, నా కులము వేరు, నీ యొక్క అలవాట్లు వేరు, నా యొక్క అలవాట్లు వేరు, నీ ప్రాంతం వేరు, నా ప్రాంతం వేరు, నీ ఆహారపు అలవాట్లు నా ఆహారపు అలవాట్లు వేరు. ఇలా ఎవరికి వాళ్ళకి అలాగా సెపరేట్ సెపరేట్ అంటారు చూసారా, అలాగా ఒక ఆనవాయితీ అనండి, ఒక సాంప్రదాయం అనండి, ఒక పద్ధతి అనండి, ఒక వృత్తిలో కానీ అన్నిటిలో భిన్నత్వం ఉంటుంది. ఏ ఒక్క అందరూ ఒకలా ఉండరు. కానీ అయ్యప్ప స్వామి దీక్ష మనకి ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, ఎవరు ఎలాంటి భావాలతో ఉన్నా, ఎలాంటి ప్రాంతానికి చెందిన వారైనా, ఎవరైనా సరే అయ్యప్ప స్వామి భక్తులు అయ్యారు అంటే, దీక్ష తీసుకున్నారు అంటే వాళ్ళు ఏకత్వాన్ని చూపించాలి. మనమందరం అయ్యప్ప స్వామికి దాసులం, అయ్యప్ప స్వామి భక్తులం. మనమందరిది ఒకటే భావన, మనదందరిది ఒకటే మాట, స్వామియే శరణమయ్యప్ప అని. అందరి లక్ష్యం అయ్యప్ప స్వామి అనుగ్రహాన్ని పొందడం. కాబట్టి ఎక్కడైనా కలిశారు అంటే అందరూ కలిసి ఒక్కటిగా నిలవాలి, అందరూ కలిసి ఒక్కటిగా ప్రయాణం చేయాలి, అందరూ కలిసి ఒక్కటిగా ఏదైనా కార్యక్రమాన్ని నిర్వర్తించాలి. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనే భావన కాకుండా మనమందరం కూడా అయ్యప్ప స్వామి సేవకులం, అయ్యప్ప స్వామికి దాసులం, అయ్యప్ప స్వామికి భక్తులం అనేటువంటి భావనతో వ్యవహరించడమే భిన్నత్వంలో ఏకత్వం. మహాధనవంతుడవ్వచ్చు, రాజకీయ నాయకుడు అవ్వచ్చు, వ్యాపారవేత్త అవ్వచ్చు, మంచి జ్యోతిష్య పండితుడవ్వచ్చు, ఉత్తమమైనటువంటి బ్రాహ్మణోత్తముడవ్వచ్చు, ఏదైనా ఆలయ అర్చకుడవ్వచ్చు, అలా రకరకాలైనటువంటి వ్యవహారంలో మంచి పలుకుబడి గల వ్యక్తులు అవ్వచ్చు, మంచి గొప్ప ఉద్యోగి అధికారి అవ్వచ్చు. కానీ అయ్యప్ప స్వామి దీక్ష ధరించాక, మాలధారణ చేశాక అందరితోటి ఒకేలా వ్యవహరించాలి. తాను ప్రత్యేకతను పొందాలి అని ఎన్నడూ భావించకూడదు. అందరితో పాటే తను అనేటువంటి భావనతో ఉంటే అయ్యప్ప స్వామి అటువంటి వ్యక్తిని హృదయానికి హత్తుకుంటాడు అన్నమాట. నచ్చావురా అన్నట్టుగా, నిన్ను మెచ్చుకున్నానన్నట్టుగా ఆయన దృష్టిలో పడతాం మనం. కాబట్టి అయ్యప్ప స్వామి దీక్షలో ఏమిటి, భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి సూత్రముగా గుర్తించాలి. ఎవరిని కూడా స్థాయిని బట్టో, కులమును బట్టో, మతమును బట్టో, ప్రాంతమును బట్టో, హెచ్చుతగ్గులను బట్టో, డబ్బు స్థితిని బట్టో ప్రత్యేకంగా చూడకూడదు, చులకనగా చూడకూడదు. అందరూతో కలిసే ఉండాలి. అది భిన్నత్వంలో ఏకత్వం. మరలా అదే సమయంలో ఏకత్వంలో భిన్నత్వం చూపించాలి అనేటువంటి విషయాన్ని కూడా పాటించాలి. అంటే అందరి మధ్య ఉంటూ, అందరితో కలిసి ఉంటూ ఏకత్వాన్ని చూపెడుతూ భిన్నత్వాన్ని అంటే నీ ప్రత్యేకతని చూపించుకోవాలి. నీ యొక్క సాంప్రదాయాన్ని, ఆచారము ఏదైతే ఉందో దానిని పాటించుకోవాలి. అది ఏ పద్ధతిలో? ఇతరులెవరికి ఇబ్బంది కలగనటువంటి రీతిలో.
ఏకత్వంతో కూడినటువంటి భిన్నత్వాన్ని చూపించాలి. ఉదాహరణకి అందరు స్వాములు సాయంత్రం పలహారం తీసుకుంటున్నారనుకోండి. అప్పుడు ఒక ఆయన పండ్లు మాత్రమే తినే అలవాటు ఉందనుకోండి, అప్పుడు ఆయన పండ్లు మాత్రమే తీసుకోవాలి. తన ప్రత్యేకతను, తన భిన్నత్వాన్ని తను చూపించుకోవచ్చు. మిగతా సభ్యులు కూడా దాన్ని గౌరవించాలి. ఆయన ఎప్పుడూ పండ్లే తీసుకుంటారండి రాత్రిని, ఆయన కోసం ఒక ప్రత్యేకంగా ఏదైనా ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే ఒక సాయంత్రం పలానా సమయం అయిపోయింది, ఆ సమయానికి ఆయన సంధ్యావందనం చేసుకుంటాడు కాబట్టి ఆ సమయంలో ఆయన ఆ కార్యక్రమంలో పాల్గొనకపోవచ్చు. అందరితో పాటుగా ఆయన వేరేగా కూర్చుని ఒక చోట సంధ్యావందనం పూర్తి చేసుకుంటాడు. అయ్యాక మళ్ళీ వచ్చి ఇందులో పాల్గొంటాడు. ఈ విధంగా తనకి ఏవైతే వంశపారంపర్యంగా అనొచ్చు, ఏవైతే విధానాలు అవి ఉంటాయో వాటన్నింటినీ తన ప్రత్యేకతను తను చూపించుకోవాలి. తాను ప్రత్యేకంగా ప్రతిరోజు ఒక విష్ణు సహస్రనామమే చదివే అలవాటు ఉందనుకోండి, ఆ విష్ణు సహస్రనామాన్ని ఈ దీక్ష సంబంధమైన శరణఘోషలు ఇవన్నీ అయిన తర్వాత ఆ దానిని అతడు పూర్తి చేసుకోవలసి ఉంటుంది. అలా విధంగా ఏకత్వంలో భిన్నత్వాన్ని చూపించుకోవాలి. తనకు సంబంధించినటువంటి భాషా ప్రత్యేకతలైనా వ్యక్తిత్వ ప్రత్యేకతలైనా ఏ ఉన్నా సరే వాటిని మాత్రం ఇతరులకి ఇబ్బంది కలగనటువంటి రీతిలో చక్కటి సంభాషణతో తను తన విధానాన్ని వారికి అర్థమయ్యేటట్టు చెప్తూ ఎవరిని నొప్పించకుండా తన భిన్నత్వాన్ని చూపించుకోవచ్చు. అందువల్ల అయ్యప్ప స్వామి భక్తులందరూ భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అనేటువంటి సూత్రాన్ని తప్పనిసరిగా పాటించినట్లయితే చాలా దీక్షా సమయంలో అందరి మధ్య మంచి సహృద్భావన నెలకొంటుంది అని చెప్పవచ్చు. అసలు భారతదేశానికి అంతటికీ ఉన్న ప్రత్యేకతే ఇది. ఈ భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అనేటువంటి సూత్రమే భారతదేశం ప్రపంచ దేశాల్లో ఒక ప్రత్యేక స్థానాన్ని పొందిందని చెప్పచ్చు. అనేక భాషలు, అనేక మతాలు, అనేక కులాలు, అనేక ప్రాంతాలు, అనేక శీతోష్ణ స్థితులు, అనేక ఆహారపు అలవాట్లు అన్నీ విభిన్నంగా ఉంటాయి. కానీ ఏకత్వంగా మేమందరం భారతీయులం, we are Indians అనేటువంటి సూత్రాన్ని ఎలా పాటిస్తామో మేమందరం అయ్యప్ప భక్తులం అనేటువంటి భావాన్ని తమిళనాడు అవ్వచ్చు, కేరళ అవ్వచ్చు, రాజస్థాన్ అవ్వచ్చు, ఎవరైనా సరే ఆ భిన్నత్వంలో ఏకత్వాన్ని చూపించవలసినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని గురుస్వాములు చెప్పాలి శిష్య బృందానికి. ప్రతి అయ్యప్ప భక్తుడు కూడా ఈ విషయాన్ని గమనించి ఆ విధంగా నడుచుకున్న నాడు అయ్యప్ప స్వామి దీక్ష యొక్క లక్ష్యం, పరమార్థం మనం నెరవేర్చిన వాళ్ళం అవుతామనేటువంటి విషయాన్ని గుర్తించవలసిందిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాలు parasa Tv అందిస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి, మరి కొంతమందిని చూడమని చెప్పండి. ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు మీకు అందించడానికి అవసరమైనటువంటి మీ వంతు సహకారాన్ని అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, రేపటి భాగంలో మరొక మంచి అంశంతో మనందరం కూడా ఇక్కడే కలుసుకుందాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.